Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనమైతే కార్తీక మాసంలో రోజు ఒక అధ్యాయాన్ని అయితే పారాయణం చేసుకుంటున్నాం కదా. దాంట్లో భాగంగా ఈరోజు 14వ అధ్యాయము ఆబోతును అచ్చుబోసి వదలుట వృషోత్సర్గము. ఈ స్టోరీ అయితే ఈరోజు చూసుకుందాము. 14వ అధ్యాయము. ప్రతిరోజు ఒక అధ్యాయం వినటం వల్ల చాలా మంచిది. మనం దీపం వెలిగించినా వెలిగించకపోయినా, టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఓన్లీ ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణం రోజు ఒక అధ్యాయం వినటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అవన్నీ చేయలేకపోయినా చేసినంత పుణ్యం వస్తుంది. ఇప్పుడైతే ఈ స్టోరీ చూసేద్దాం. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయాలను చెప్పవలనని కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయుట, శివలింగ సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయను దానముతో దక్షిణతో కలిసి దానము చేయుట మొదలగు పుణ్య కార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములు నశింపజేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలములు దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలోను తమ వంశమందెవ్వరు ఆబోతునకు అచ్చువేసి వదులుదురో అని ఎదురుచూచుచుందురు. ఎవరు ధనవంతుడైయుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులను కూడా నరకములకు గురిచేయును. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారము ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహ పరములందు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధభోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారము నాడు సూర్యచంద్రుల గ్రహణపు రోజులయందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధవ వండినది తినరాదు.
ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారలు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసములో తైలము రాసుకొని స్నానము చేయకూడదు. పురాణములు విమర్శించరాదు. కార్తీక మాసమును వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయకూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎవరైనా విడువకుండా కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలం కలిగిన వారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటులా చేయువారలు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలము స్నానము చేయవలెను. అటులా చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మముల నరకకూపమున పడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానము చేయవచ్చు. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానమాచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని పఠించుచు స్నానము చేయవలయును. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము, శ్రవణము, హరికథా కాలక్షేపముతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాదికాది కృత్యములు ముగించి పూజామందిరముననున్న శివున కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజింపవలెను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యాయం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలయును. శివ సన్నిధిన దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో తృప్తిపరచవలెను. ఇటుల చేసిన 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయి యాగులు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసీకోట వద్ద కర్పూరహారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగియుండి కూడా ఈ వ్రతము నాచరించలేని వారు 100 జన్మల నానా యోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు వంటి జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తబద్ధముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను పురాణము చదివినను విన్నను అట్టి వారలకు సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. చతుర్థాధ్యాయము 14వ రోజు పారాయణము సమాప్తం. ఈ యొక్క 14వ అధ్యాయంలో మనం చూసినట్టయితే చాలా మంచి మంచి విషయాలైతే చెప్పబడి ఉన్నాయి. మనం కార్తీక మాసంలో తినకూడనివి ఏమేంటి అనేటి, అదేవిధంగా దీపారాధన చేయటం వల్ల లాభాలు, మనం స్నానం చేయటం వల్ల, స్నానం చేసేటప్పుడు చదవాల్సిన శ్లోకం కానీ ఇవన్నీ దీంట్లో పొందుపరచబడి ఉన్నాయి కదా. ఈ విధంగా మనం ఒకరోజు ఒక్కొక్క అధ్యాయం విన్నట్టయితే చాలా మంచిది. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.